హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఆమ్లెట్ వేస్తున్నాను. ఆమ్లెట్ అంటే కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర ఉంటే పుదీనా ఇవన్నీ ఆకులు వేసుకొని మంచి హెల్తీ ఆమ్లెట్ వేస్తున్నానండి. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా కూడా వేసి చూడండి, ఇంట్లో ఉన్న వాటితోనేనండి. ఇవన్నీ ముందుగా ఆకులు అన్నీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ వేయకున్నా ఏం కాదు, కానీ కొంచెం తొందరగా అందులోనే మగ్గిపోతాయి ఆకులు ఉన్నాయన్నీ. వాటర్ ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అంతే అండి. ఇవి కలుపుకున్న తర్వాత ఎగ్గు కొట్టి పోసుకోవాలి. టేస్ట్ టేస్టీగా ఉంటుందండి, కానీ అప్పటికప్పుడే తినండి, బాగుంటుంది ఆమ్లెటు. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకొని కాల్చుకోండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి ఆమ్లెటు. ఇట్లా అయితే పిల్లలు ఏ ఆకులు తీసేయరాదండి, అందులోనే ఉండిపోతాయి. కాకపోతే సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది బాగా కలుపుకొని ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే సిమ్లో పెట్టుంచినప్పుడు ఆయిల్ పట్టుకోదు, ఆయిల్ వదిలేస్తుంది కానీ కానీ బాగుంటుందండి ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్. ఆయిల్ తక్కువ వేసారనుకోండి గిన్నెకే అంటుకుపోతుంది, అందుకని ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఆమ్లెట్కు. మీరు ఇంట్లో ట్రై చేసినప్పుడు పాలు కానీ వాటర్ కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. ఎగ్గు ఎగ్గు కొట్టిపోయే ముందే ఉప్పు కారం వేసుకున్నప్పుడు ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుందండి. రెండు వైపులా కాల్చుకోండి. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. ఇది చిన్న వీడియో కదండి. నేను ఆమ్లెట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. సిమ్లో పెట్టి చేస్తేనే బాగుంటుంది, ఫుల్ పెడితే మాడిపోతుందండి అది. అంతే అండి. ఇట్లా రెండు వైపులా కాల్చుకుంటే అయిపోతుంది. టేస్ట్ టేస్ట్ ఆమ్లెట్ రెడీ అయిందండి. Thank you for watching. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి.